Hello! Hi! Welcome to in my kitchen official. Sunday special అయితే నేను ఇలా పీతలు తీసుకున్నానండి. ఈ పీతలతో ఫ్రై చేసేసుకుందాం. చాలా చాలా బావుంటుందండి. ఇప్పుడు పీతలైతే నేను ఇక్కడ వచ్చేసేసి హాఫ్ కేజీ తీసుకున్నానండి. దీన్ని మచ్చ పీతలు అంటారు. ఇవి ఓన్లీ సముద్రం పీతలనమాట. సముద్రంలో దొరుకుతాయనమాట. వీటినైతే నేను ఇలా డొప్ప తీసేసుకొని మంచిగా క్లీన్ చేసేసాననమాట. చూసారా? ఈ విధంగా ఉన్నాయి పీతలు. వీటినైతే పైన ఉన్న ఒక షెల్ ఉంటుంది. ఆ షెల్‌ని మాత్రం ఇలా విడదీయాలనమాట. విడదీయగానే దానికి అటు ఇటు కొంచెం బ్లాక్ లేసుల్లాగా వస్తాయన్నమాట. ఆ లేసులు అవి తీసేసుకొని మంచిగా క్లీన్‌గా చేసేసుకొని పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకోవాలనమాట. ఇప్పుడు నేను ఒక్కొక్క పీతను కూడా ఇలా మొత్తం నీట్‌గా క్లీన్ చేసేసుకున్నాను. వీటికి కొండి అని కూడా వస్తది. అవి కూడా స్ట్రాంగ్‌గా లావుగా ఉంటాయండి. అవి తినడం వల్ల కూడా ఏంటంటే మనకి బోన్స్ పెయిన్స్ అలా ఉన్న వాళ్ళకి కూడా తగ్గుతుంది అని విన్నాననమాట. చాలా బావుంటాయండి ఇవైతేనైతే. నాకైతే ఇష్టమనమాట. అన్నిటిని కూడా ఇలా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకొని, ఇంకా లాస్ట్‌లో కొంచెం సాల్ట్ వేసేసుకొని ఒక్కసారి వాటర్‌లో ఏసి వాష్ చేసుకొని, మరొకసారి కూడా వాటర్ ఏసేసి 2 టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టేసుకోవాలనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ తీసుకున్నాను. ఆ ప్యాన్‌లో 3 స్పూన్ల ఆయిల్ అనేది తీసుకున్నాను. ఎందుకంటే నేను ఇక్కడ క్వాంటిటీ హాఫ్ కేజీ తీసుకున్నాను కాబట్టి, ఈ ఆయిల్ అనేది సరిపోతుంది ఫ్రైకి కాబట్టి. ఇప్పుడు ఈ ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలి. బాగా హీట్ అవ్వాల్సిన అవసరం లేదనమాట. మీడియం ఫ్లేమ్‌లో పెట్టేసుకొని దీంట్లోకి ఒక చిన్న టేబుల్ స్పూన్ నిండా పసుపు అనేది యాడ్ చేసేసుకున్నాననమాట. ఇంకా నేను దీంట్లోకి ఏ పోపు గింజలు గాని అలా ఏం ఏసుకోలేదు. ఇలా పసుపు వేసుకున్న తర్వాత ఈ పీతలున్నాయి చూసారా? ఈ పీతలు కూడా క్లీన్ చేసుకున్నవి మొత్తం ఇలా సమానంగా సర్ది పెట్టుకొని, ఇంకా పైనుండి వాటి కాళ్ళు, కొండీలుంటాయి కదా! అవి కూడా పైనుండి వేసేసుకొని, అవి కొంచెం ఫ్రై అవ్వాలనమాట. ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసేసుకోవాలి. అటు ఇటు తిప్పాలి. ఫ్రై అయ్యేంత లోపల నేనిక్కడ మసాలా కోసమని చిన్న మిక్సీ జార్ తీసేసుకొని దాంట్లోకి ఒక 4, 5 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. అలాగే దీంట్లోకొచ్చేసేసి ఒక 4 ఎండుమిర్చి తీసుకున్నానండి. ఇవన్నీ కూడా వేయించట్లేదనమాట. ఇంకా డైరెక్ట్ తీసుకున్నాను. మీకు కావాలంటే వేయించుకొని కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డైరెక్ట్ తీసుకున్నాననమాట. ఇక్కడ పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకున్నాను. అలాగే పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకున్నాను. మెంతులైతే చూసి వేసుకోండి. ఎక్కువ వేసుకోవడం వల్ల ఏంటంటే చేదుతనం వస్తుంది కాబట్టి పావు టేబుల్ స్పూన్ సరిపోతుందనమాట. ఇప్పుడు తగిన విధంగా నేను హాఫ్ కేజీ పీతలు తీసుకున్నాను కాబట్టి స్పైసీగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ, నార్మల్‌గా తినే వాళ్ళైతే ఒక చిన్న టేబుల్ స్పూన్ సరిపోతుంది కారం అనేది. ఇప్పుడు కారము అండ్ ఎండుమిర్చి వేసుకున్నాను కాబట్టి సాల్ట్ కొంచెం ఎక్కువ పడుతుందండి. నేను ఇక్కడ తగిన విధంగా సాల్ట్ అనేది యాడ్ చేసేసుకున్నాను. అలాగే దీంట్లోకి వచ్చేసేసి వేయించిన ధనియా పౌడర్ ఉందండి. వేయించిన ధనియాలు లేవు కాబట్టి ధనియా పౌడర్ ఉంటే వేసేసుకున్నాను. ఇంకా దాంతో పాటే మిక్స్ అయిపోతుందిలే, మళ్ళీ మళ్ళీ వేయడం ఎందుకనేసి ఇలా వేసుకున్నాను. తర్వాత ఒక 4, 5 మిరియాలు ఉంటాయి కదండీ! నల్ల మిరియాలు ఉంటాయి కదా! నల్ల మిరియాలు వేసుకున్నాను. అలాగే దాల్చిన చెక్క ఒక 2 వేసేసుకోవాలి. అలాగే ఇలాచి కూడా ఒక 2 ఉంటే వేసేసుకోవచ్చు. అలాగే లవంగాలు ఉంటాయి కదండీ! లవంగాలు కూడా ఒక 2, 3 సరిపోతుందనమాట. ఎక్కువ అవసరం లేదు దీనికి. ఈ స్పైసీకి. కావాలంటే మీరు ఒకవేళ మసాలాలు ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక 2 ఎక్కువ వేసుకున్నా గానీ బానే ఉంటుందండి. నేను ఇలా ఈ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత మంచిగా మిక్సీ చేసి పౌడర్‌గా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూసారా, స్టవ్ మీద ఇవి మీడియం ఫ్లేమ్ మీద ఒక సైడ్ మాత్రం మంచిగా వేగిపోయినాయి. కలర్ కూడా చేంజ్ అయిపోయిందండి ఈ పీతలు మాత్రం. ఇలా ఇంకో వైపుకి కూడా మొత్తం అన్నిటిని తిప్పుకుంటూ కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. చూస్తున్నారా? ఇలా మంచిగా నీట్‌గా ఆయిల్‌లో ఫ్రై అవ్వాలండి. ఆ పసుపు కూడా కలిసిపోయిందనమాట అన్ని పీతలకి. ఇప్పుడు దీంట్లోకి అల్లము అండ్ వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంటది కదా! అప్పటికప్పుడు దంచుకున్నది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుందనమాట. ఇది ఫ్రై కాబట్టి ఎక్కువ వేసుకుంటే కొంచెం పేస్ట్ గరం మసాలా ఎక్కువ అనిపిస్తది కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. హాఫ్ కేజీ పీతలే కాబట్టి. ఇప్పుడు ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్‌ను కూడా మొత్తం నీట్‌గా ఇలా కలిపేసుకొని కొంచెం పచ్చి వాసన పోయే వరకు కూడా ఆ పేస్ట్ అంతా కూడా కొంచెం మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇదంతా కూడా పీతలకు పట్టింది. కొంచెం ఫ్రై అయింది కదా! అయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీలో చేసుకున్నాం కదా పౌడర్, ఇది ఒక 3 టేబుల్ స్పూన్ దాకొచ్చిందండి నాకు ఈ మసాలా పౌడర్ అనేది. ఇదంతా కూడా నేను ఇక్కడ వేయించలేదు కాబట్టి పచ్చిదే వేసాను కాబట్టి ఈ ఆయిల్ కొంచెం ఎక్కువనే ఉంది కదా! నేను 3 టేబుల్ స్పూన్ వేసుకున్నాను కదా! ఈ ఆయిల్‌లోకి ఈ వేసిన పౌడర్ కూడా మంచిగా ఫ్రై అయిపోయి ముక్కలకి పడుతుందనమాట. మీకు ఒకవేళ ఇక్కడ యాక్చువల్ ఏంటంటే 3 కరివేపాకు రెబ్బలు కూడా వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ మూత లిడ్ పెడుతున్నా కాబట్టి దానికి ఆ ఎయిర్ అనేది బయటకు పోకుండా దాంట్లోనే ఆవిరిలాగా వచ్చేసి అదంతా కుక్ అయిపోతుందండి. మీరు ఇలాంటి మూత లేకపోతే మాత్రం ఒక చిన్న గ్లాస్ వాటర్ తీసేసుకొని ఆ వాటర్ అంతా ఇంకిపోయి మళ్ళీ ఫ్రై అయ్యే వరకి కూడా స్టవ్ మీద ఉంచేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇంకా వాటర్ ఏం యాడ్ చేయలేదండి. దాంట్లో ఆవిరితో పాటే ఇదంతా ఫ్రై అయిపోయిందనమాట. ఇంకా దీంట్లోనైతే కొత్తిమీర ఉంటే పైనుండి చల్లేసుకొని ఒక గుప్పెడు చల్లేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. ఇది సర్వ్ చేసుకోవాలి అంతే. ఇంకా సూపర్ అంటే సూపర్ అనమాట. రసం గానీ, లేకపోతే సాంబార్‌లో గానీ పెట్టుకొని తినొచ్చు. చాలా బావుంటుంది.